Hi friends, welcome to Success Series Publications. తెలుగుకు సంబంధించి క్విక్ రివిజన్ వీడియోస్లో భాగంగా మూడవ తరగతి మూడవ పాఠ్యాంశమైన మంచి బాలుడు అనే పాఠ్యాంశానికి సంబంధించినటువంటి సమాచారం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం సహానుభూతి. మరి ఈ పాఠ్యాంశం ప్రక్రియ వచ్చేసి గేయ కథ. ఈ పాఠ్యాంశం యొక్క ప్రక్రియ గేయ కథ, ఇతివృత్తం సహానుభూతి. ఈ పాఠ్యాంశానికి సంబంధించినటువంటి కవి పరిచయాన్ని ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ పాఠ్యాంశం యొక్క కవి ఆలూరి బైరాగి. ఈయన వ్యక్తిగత సమాచారం చూస్తే జననం వచ్చేసి 5/11/1925లో జన్మించారు. మరణం వచ్చేసి 9/9/1978లో ఈయన మరణించడం జరిగింది. ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ అయిన విషయం ఈయన యొక్క రచనలు. ఈయన రచనలు 4 ఉన్నాయి. ఒకటి చీకటి మేడలు, 2 నూతిలో గొంతుకలు, 3 ఆగమగీతి, 4 దివ్య భవనం. ఇక్కడ రచనల మీద ప్రశ్న అడగడానికి మంచి అవకాశం ఉంది. గతంలో కూడా చాలాసార్లు రచనల మీదే ప్రశ్నలు అడగడం జరిగింది. ఈయనకి సంబంధించినటువంటి పురస్కారాలు కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం ఈయనకి లభించడం జరిగింది. అలాగే ఈయనకి సంబంధించినటువంటి ఇతర అంశాలు చూస్తే 20వ శతాబ్దంలో ఉన్నటువంటి అగ్రశ్రేణి కవులలో ఈయన ఒకరు. అలాగే మానవుని అస్తిత్వ వేదనని కవిత్వంగా వెలువరించిన కవి ఎవరు అంటే ఆలూరి బైరాగి గారు. అలాగే బాలల కోసం చక్కటి గేయ కథలను ఈ ఆలూరి బైరాగి గారు రచించడం జరిగింది. Thank you for watching this video.